దానికోసం కొన్ని వీడియోస్ ప్లే ప్లే అవుతున్నాయి. Please play the video.
Okay.
Mouli గారు, అలా శివాని గారు, ప్లీజ్ మీకోసమే వీడియోస్ ప్లే అవుతున్నాయి. ఇప్పుడు ప్లే అవుతున్న వీడియోస్ ని మీరు రిప్లికేట్ చేయాలి, ఇమిటేట్ చేయాలి.
చెప్తున్నాను కదా, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
మారలేదు.
ఒప్పేసుకో అమ్మా, నువ్వు మారిపోయావు.
మారలేదు, మారలేదు, మారలేదు.
ఓకే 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 నువ్వు మారలేదు.
అయిపోయింది. ఆ, నువ్వు మారలేదు. ఇప్పుడు రోల్స్ రివర్స్ చేసుకుందాం.
ఓకే.
ఓకే, నువ్వు చేపలు పట్టు.
ఎవడు ఇంత అందంగా ఉన్నాడు, కత్తిలా ఉన్నాడు కుర్రాడు. ఓకే,
అసలు నువ్వు ఒక్కసారి కూడా నాతో కోపం పడలేదు తెలుసా ఇవాళ.
అవునా ఆర్య, నాకేదో చెప్పాలా నువ్వు?
నువ్వేం చెప్పకపోతేనే బెటర్.
ఏదో చెప్పమ్మా ఆర్య, డైలాగ్ లాగ్ అయిపోతుంది.
ఏ, రావట్లేదా?
వంశీ గారు చెప్పొద్దు అంటున్నారు ఇక్కడ నుంచి, వద్దు వద్దు అని సైగ చేస్తున్నారు. మీకు ఇష్టం లేదా సార్ ఆవిడ చెప్పడం?
Okay, I love you, I love you, I love you,
But I hate you.
but I love you.
Love you అయితే లోపల ఉంచుకోవచ్చుగా, బయట ఎందుకు చెప్పడం?
నా హార్ట్లో దాచుకునేంత ప్లేస్ లేక బయటకు వస్తుంది.
Thank you, thank you.
You welcome.
Okay okay okay, thank you thank you thank you.